Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel GANAPATHI PROPERTIES. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, ఇది NH 44 national highway అండి. నాగపూర్ 6 లైన్ హైవే. హైవే నుండి జస్ట్ మనకి 250 మీటర్ డిస్టెన్స్లోని 100 స్క్వేర్ యార్డ్లోని నార్త్ ఫేసింగ్లోని ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే రావడం అనేది జరిగిందండి. ఈ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ Property ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటుందండి. మేడ్చల్లో NH 44 highway నుండి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఆ ప్లాట్ అనేది ఉంటుంది. అండ్ మేడ్చల్లో చిన్న సైజు ప్లాట్ దొరకాలంటే చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతుందండి. ఇది వచ్చేసి మనకి 100 స్క్వేర్ యార్డ్లో ప్లాట్ ఉంటుంది. అండ్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, అక్కడ 4 వీలర్ టాటా ఏస్ కనిపిస్తుంది. అక్కడనే ప్లాట్ అనేది ఉంటుందండి. హైవేకి చాలా దగ్గరగా ఉంది. అండ్ ప్లాట్కి దగ్గర కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్స్ కానీ చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఇంత హైవేకి దగ్గరున్న ప్లాటు దొరకాలంటే చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతుందండి. ఈ ప్లాట్ ప్రైస్ ఇట్లా మంచి రీజనబుల్ బడ్జెట్లో చెప్తున్నాడు. ప్లాట్ ప్రైస్ వచ్చేసి టోటల్ అమౌంట్ గంపగుత్త 55 లక్షలు చెప్తున్నాడండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్ డైమెన్షన్ 25x36 ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్లాటు పర్చేజ్ చేసే వాళ్ళకి రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేసే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందండి. మీరు చుట్టుపక్కల చూడొచ్చు, అన్ని హౌజెస్, అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇది రెసిడెన్సీ పర్పస్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. కాలనీ వచ్చేసి మేడ్చల్లో సూర్యనగర్ కాలనీ. కాలనీ కూడా చాలా బాగుంటుందండి, మంచిగా డీసెంట్గా ఉంటుంది. అండ్ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. అండ్ ఇక్కడ మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కానీ, అండ్ పవర్ సిస్టమ్ కానీ, అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసి ఓనర్ కోట్ చేస్తున్నది 55 ల్యాక్స్ చెప్తున్నాడు. గంపగుత్త 55 లక్షలు చెప్తున్నాడు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకా ఈ ప్లాట్కి సంబంధించి మరిన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఇంత మంచి ప్రాపర్టీని ఎవరైతే మిస్ అయితే అవ్వకండి. ఓన్లీ 100 స్క్వేర్ యార్డ్లో ఉంది. చాలా చిన్న సైజు బిట్ అండి, దొరకాలంటే దొరకదు, చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతుంది. ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much.